Srireddy part 3. తప్పదు, ప్రమాణ స్వీకారం వరకు మీరు ఈ టార్చర్ భరించాల్సిందే. గత వీడియోల కంటే ఇది ఇంకాస్త ఎక్కువ ఫన్నీగా ఉంటుంది. మిమ్మల్ని ఎక్కువ నవ్వించే ప్రయత్నం అయితే చేయగలుగుతానని చెప్పి అనుకున్నా. ఒకసారి విని అర్థం ఏం మాట్లాడుతుందో.
చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు మా జగనన్న మాకు ఇదేంటి, మేము మంచోళ్ళం కాబట్టి అతనికి ఏసీలు, కూలర్లు, ఇంటి నుంచి భోజనాలు, బొక్కలు, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వస్తే మర్యాదలు చేసుకుంటా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి, pawan kalyan లోపలికి తీసుకెళ్లి మొత్తం అసలు అతను గెస్ట్ హౌస్ లో ఉన్నాడా జైల్లో ఉన్నాడా తెలియకోకుండా ఇంత ఈగ వాలకోకుండా chandrababu naidu చూశాడ్రా మా జగనన్న.
ఈ బొమ్మ నాలెడ్జ్ ఇదే, ఈ బొమ్మకున్న నాలెడ్జ్ ఇది.
మా
జైల్లో జగన్మోహన్ రెడ్డి అట చంద్రబాబు నాయుడిని రారాజులో చూసేసుకున్నాడంట. భోజనాలు, ఏసీలు, కూలర్లు అని చెప్పని మాట్లాడుతుంది. అంటే నేను ఎందుకు ఈ బొమ్మ అని చెప్పేసి అన్నానంటే, అంతకుముందు ఈ ముక్క కన్నా ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను లకారాలతో సంబోధించిందిరే. అది లకారాలతో సంబోధించింది కాబట్టి నేను ఆ మాత్రం బొమ్మ అన్నా అని చెప్పేసి అన్నా. దీని తెలివితేటలు ఇయ్యి. ఇది పెద్ద నాలెడ్జ్ ఉందండి దీనికి. జగన్మోహన్ రెడ్డికి జైలుకి సంబంధం ఉందా? హైకోర్టు ఆర్డర్ల మేరకు కదా ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవాలన్నా, లేదంటే అక్కడ ఏసీ పెట్టించుకోవాలన్నా, కూలర్ పెట్టించుకోవాలన్నా కోర్టులో పిటిషన్ వేసుకున్నారు, కోర్టు ఆదేశాలు ఇచ్చింది, తద్వారా జైలు అధికారులు అమలుపరిచారు. దానికి జగనానికి సంబంధం ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనుకుంటుందా ఇది, లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి జైలు అనుకుంటుందా అర్థం కావట్లా. ఇది కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడమే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడడమే, నారా లోకేష్ గారి గురించి మాట్లాడడమే, chandrababu naidu గారి గురించి మాట్లాడడమే, ఈ పత్తికే అందరి గురించి మాట్లాడేద్దే. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అతి మాటలు చాలా మాట్లాడుతున్నావు శ్రీరెడ్డి, కొంచెం తగ్గించుకో, అన్ని మాటలు అనవసరం అని చెప్పేసాను. మనం వినం, ఇంకా ముందు చాలా కామన్, ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి.
జగనన్న జైల్లో పెట్టినప్పుడు ఎలా చూసారో తెలుసా?
కుక్కను చూసినట్టు చూసారు, ఆ విషయం మాకు తెలుసు. కుక్క కంటే హీనంగా చూసారు, ఆ విషయం మాకు తెలుసు, నువ్వు చెప్పవసరలా.
సామాన్య ఖైదీల్ని చూసినట్టు చూసారు. ఒక చిన్న ఫెసిలిటీ కూడా ఇవ్వలేదు chandrababu naidu.
chandrababu naidu నీ ఎంకమ్మ కొడితే మరి మళ్ళీ మళ్ళీ రూపాయి చెప్పించి కొడతాం. chandrababu naidu ఇచ్చేది నాకు అర్థం కాదు. నేను chandrababu naidu గారు ఏమన్నా జైలు రా, లేదంటే chandrababu naidu గారు అధికారంలో ఉన్నారు, నీ మేటతాను తగలట. నేను అందుకే అంటే నువ్వు పెద్ద గొర్రువి, నీకు ఏనా బొచ్చు తెలియదు, తెలిసిన పెద్ద యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ ఇస్తావు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు చెప్పు, ఎప్పుడు జైలుకి వెళ్ళాడు? అప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కదా. అప్పటికి ఇంకా రాష్ట్రం విడిపోలేదు కదా, అవునా కదా? మరి దానికి chandrababu naidu గారికి ఏం సంబంధం? గొర్రె. మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను, మొదలు మాటలే.
చూడండి, రేపు పొద్దున్న tdp వాళ్ళు నాకేమైనా ముహూర్తం పెడితే నన్ను చంపేస్తేనో లేకపోతే నన్ను ఏమైనా చేస్తేనో, అసలు ysrcp దాన్నైనా నేను ఇంత కష్టపడ్డా కదా, ఇంత ధైర్యంగా నేనున్నా ముందు అని చెప్పేసి ప్రతిదానికి తొడలు పట్టుకుంటూ ముందుకు వచ్చా కదా, ఏం చేస్తారు సార్ నన్ను కార్యకర్తని, ysrcp కార్యకర్తని?
ysrcp party కార్యకర్త అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు అనుకోలే ఏ రోజు కూడా. వాళ్ళు ఏ రోజు కూడా చెప్పలా శ్రీరెడ్డి ysrcp party కార్యకర్త అని చెప్పేసి అని. ysrcp party ఏ నాయకుడు చెప్పలేదు, జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు, ఒక్క లెటర్ ప్యాడ్ కూడా రిలీజ్ చేయలే. ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు ముహూర్తం పెట్టారేమో, నన్ను వేసేస్తారేమో, నిన్ను ఎవ్వరు వేయరు. నిన్ను వేసేసే సాహసం ఎవ్వరు చేయలేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చెన్నైలో చేస్తే చేస్తున్నారేమో కానీ నిన్ను వేసే సాహసం ఎవడైనా చేయగలుగుతాడా? మా అంటే నువ్వేమో అర్థం అనాలో నాకు తెలియదు, కానీ నాకైతే అర్థమైంది అదే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిన్ను వేయరు. అర్థమైందా? అది బాగా గుర్తుపెట్టుకో.
ఏం గౌరవం ఇచ్చారు నాకు? ఏ రోజైనా విజయవాడ పిలిపించి నువ్వు పార్టీ గురించి ఎంత కష్టపడుతున్నావు ఒక్క ముక్క, ఒక్క గౌరవం ముక్క నాకు ఇచ్చారా?
ఇవ్వలేదు.
అనాథ దానిలాగా, ఏ పార్టీకి చెందని దానిలాగా ప్రతి దానికి రొమ్మెరుసుకుని నేను ముందుకొస్తా.
ఎవడు రమ్మన్నాడు?
ఇప్పటికైనా ఓడిపోయినా సరే ఇప్పటికైనా పార్టీలో చేరొచ్చు.
సరే
పార్టీలో చేరడానికి గెలిస్తే పార్టీలో చేరాలి,
మిస్ అయిపోయా, ఆగు.
ఓడిపోతే పార్టీలోంచి వెళ్ళిపోవాలి. నేను కాదు, మీరు ఓడిపోయినా మీరు గెలిస్తే నా ముఖం చూసేవాళ్ళు లేదో నాకు తెలియదు, ముఖం తిప్పేసేవాళ్ళు. అలాంటి మనస్తత్వం ఉందని నేను జగనన్న అనుకోను. ఇప్పటికైనా నన్ను చేర్చుకోండి.
చేర్చుకోండి, చేర్చుకోండి. ఇప్పటి వరకు మీకు పేరు ఉంది బూతుల పార్టీ అని చెప్పేస్తాను. ఆ పేరుని మార్చేద్దాం, సరేనా? బూతుల పార్టీ అని తీసేసి లా పార్టీ అని పెట్టేద్దాం, అయిపోద్ది ఇంక అక్కడితోటి. జగనన్న నా రిక్వెస్ట్ తీసేసుకో. ఒకవేళ ఆ పరిస్థితి కానీ వచ్చుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో కొంత కొద్దిగా పట్టుదల ఉన్న వ్యక్తే. ఆ పరిస్థితి నిన్ను చేర్చుకునే పరిస్థితి కనుక వచ్చుంటే కనుక రాజకీయాలకు సెలవు చెప్పేసి కార్యకర్తలకు క్షమాపణ చెప్పేసి, క్షమించండి తప్పు అయిపోయింది ఇంకెప్పుడు రాజకీయాలకు రానని చెప్పేసి అని రాజకీయాలన్నా విరమించుకుంటాడేమో కానీ నాకు తెలిసి నిన్ను పార్టీలోకి చేర్చుకోవడం. నిన్ను పార్టీలో చేర్చుకుంటే పార్టీ పేరు మారిపోతుంది తెలుసు నీకు. ఇప్పుడు కొడాలని, అంబటి రాంబాబు, రోజా, లేదంటే ఆ జోగి రమేష్ వీళ్ళందరూ ఉన్న మూలని బూతుల పార్టీ అంటున్నారు.
నువ్వు ఒక దాన్ని తయారయ్యావంటే బూతుల పార్టీ పోయి పెద్ద పేరు వచ్చింది అన్నమాట. అబ్బా మామూలు పేరు కాదు. అలాంటి ఓప్స్ ఏం పెట్టుకోమాక, కొద్దిగా అతి తగ్గించుకుంటే మంచిది. నువ్వు ఒకదానివి, ఆ బోరుగడ్డ అనిల్ గడు మీకు మీరుగా పార్టీ కార్యకర్తలుగా ప్రకటించేసుకుని గుట్టలు చించేసుకున్నారు. ఆ పప్పులు ఏం ఉడకో, అర్థమైందా? అనవసరమైన డ్రామాలు ఏమి వేయమాక నువ్వు.
వైఎస్ఆర్సీపీలో. ఇంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు.
వాస్తవం అది. ఏ మాట్లాడు.
అవమానం శత్రువులకు ముందు నాకు అవమానం.
నిన్ను పార్టీలో చేర్చుకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి దురేసుకుని చచ్చిపోవాలా? అవమానం సంగతి పక్కన పెడితే, నేను కానీ జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీలో చేర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంతా కట్టకట్టుకుని ఎందులో దూకి చచ్చిపోవడం మెరుగు నేను చేర్చుకునే కంటే. రోజు అవమానం అప్పుడు జగన్మోహన్ రెడ్డికి. ఎవరైనా విమర్శించేటప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించరు, నిన్ను ముందెట్టి తర్వాత జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు. అర్థమైందా? లేనిపోయిన దరిద్రం ఎందుకు చెప్పు జగన్మోహన్ రెడ్డికి? ఇప్పటికే 11 వచ్చినాయి అని చెప్పి బాధలో వాళ్ళ బాధ లేదా, వాళ్ళ బాధ లేదా వాళ్ళు పడుతున్నారు. 11 సీట్లు వచ్చినాయి, ఎలారా దేవుడా మళ్ళీ ఎలా పుంజుకోవాలా అని చెప్పేసి అని వాళ్ళు ఏడిపోతే వాళ్ళు ఏడుతున్నారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా. ఓ పక్క నువ్వు తగులుకున్నావు, నన్ను చేర్చుకుంటావా చేర్చుకోవా, నన్ను చేర్చుకుంటావా చేర్చుకోవా, వాళ్ళు నీ బాధ వాళ్ళకని చరా, వాళ్ళు పడే బాధ వాళ్ళకి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. 11 వచ్చి మనం బాధపడుతూ ఉంటే ఉన్నది నాశనం చేస్తుంది, ఇది ఒక తయారైందిరా మనకి, నన్ను చేర్చుకోమని చెప్పి తినేస్తుంది ఇది అని చెప్పేసాను. నిన్ను రాజకీయాల్లో ఏ పార్టీ కూడా హక్కున చేర్చుకోవద్దు శ్రీరెడ్డి. నువ్వు అనవసరంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఊడిపోయాం కదా, ఇప్పుడు మాట్లాడితే హైప్ వచ్చేది కదా, ఇది వచ్చేది కదా అని మాట్లాడుతున్నావు, కానీ అంత సినిమా ఏం లేదు. నిన్ను మామూలు కాదు, కంగారు పడమాకు.
అప్పుడు ysrcp కార్యకర్తగా దర్జాగా వెళ్తా జైలుకి,
ఎక్కడికే ఏమమ్మ జైలుకా? ఇంక దర్జాగా వెళ్తానంటే ఎక్కడికి వెళ్తావో అని చెప్పి నేను అనుకున్నా. ముందు అలాంటి సస్పెన్స్లో మాక నేను దర్జాగా ఆడి దగ్గరికి వెళ్ళిపోతా, సారీ అక్కడికి వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్ళిపోతా అని చెప్పేసి మధ్యలో గ్యాప్ ఇవ్వమాక, లాగ్ ఇవ్వమాక. ఆ గ్యాప్లో ఎన్ని అర్థాలు వచ్చేస్తున్నాయో. దర్జాగా వెళ్తానని చెప్పేసి అని జైలుకి అంటుంది. నీ అమ్మ తెలివితేటలు తగలట్ట.
దర్జాగా జైలుకి వెళ్తా. అప్పుడు ysrcp కార్యకర్తని అని చెప్పి గుండె మీద ధైర్యంతో వెళ్తా, గుండెల్లో పెట్టుకుని జగన్ అన్నని.
ఎలా పిచ్చిదానా.
నాలాగా కష్టపడి tdp లో కష్టపడి ఉంటుంటే
చిచ్చి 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 ఆయ్, నువ్వు అసలు నాలాగా tdp లో కష్టపడి ఉంటే అని చెప్పేసి అని పదమే ఎత్త మాకు అసలు. నువ్వు తెలుగుదేశం పార్టీ పేరు కూడా ఎత్తమా. నీలాంటి వ్యక్తులు ఎవరన్నా ఉండుంటే కనుక డే వన్ మొదటి రోజే వాళ్ళకి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఖచ్చితంగా ఒక లెటర్ రిలీజ్ చేసేవారు. డే వన్ అధికారంలో ఉన్నా లేకపోయినా 2019 డే వన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి లెక్కేసుకున్నా సరే ఆ రోజునే నీలాంటి వ్యక్తులు ఎవరైనా సరే నువ్వే మాట్లాడినా సరే అదే రోజున ఒక లెటర్ రిలీజ్ చేస్తారు తెలుసా నీకు. మాకు శ్రీరెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ అంటే కొద్ది విలువలు కలిగిన పార్టీ, అర్థమైందా? రోతమందను పెంచి పోషించదు తెలుగుదేశం పార్టీ. మళ్ళా అనుకుంటున్నామేంటి? అలాగే బూతులే తిట్టించాలి, బూతులు దాడేసేయాలి అని చెప్పేసి అనుకుంటే నీకన్నా హేమాహేమీలు బోల్డు మంది ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు. నెలకు ఒక ఇంత ప్యాకేజీ పడేసామంటే మీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు, మీకన్నా ఎక్కువ పచ్చిగా మాట్లాడే వ్యక్తులు ఉన్నారు లేరా సమాజంలో? మనం చూడట్లేదా రోజు? వైజాగ్ రోజారాణి ఉంది, నీలాగా బూతులు మాట్లాడుతుంది, అయినా కానీ ఎంకరేజ్ ఎందుకు చేశారు? బయటపడలేదు కాబట్టి. నేను ఎందుకు చేయట్లేదు? నువ్వు బయటపడిపోయావు కాబట్టి. నువ్వు డైరెక్ట్గా చెప్పేస్తావు, నువ్వు చేసి వ్యాపారాలని డైరెక్ట్గా చెప్పేస్తావు కదా, అప్పుడు ఏమవుద్ది?
ఈ పాటికి వేరేలాగా చూసుకునే వాళ్ళేమో నన్ను.
అంత లేదులే.
ఏమైనా నా మీద మచ్చుందనా? ఏ ysrcpలో ఉన్న వాళ్ళ ఎవరి మీద కేసులు లేవా?
అమ్మ దీని అమ్మ జీవితం చూసారే ఎంత పెద్ద ప్లాన్ వేసిందో. ysrcp పార్టీలో ఉన్న మహిళా నాయకురాలందరికీ కూడా రంకంటి కట్టేస్తుంది ఇది. ఏ నా మీద మచ్చ ఉందానా? ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరి మీద కేసులు లేవా, వాళ్ళ మీద ఎవరి మీద మచ్చలు లేవా అని చెప్పేసి అని ఇది చేసే రంకు వ్యవహారాలన్నీ పాపం వాళ్ళకు కూడా అంటకట్టేస్తుంది. నేను కొన్ని చెప్పు దెబ్బలు తినేస్తా శ్రీరెడ్డి, ముందే చెప్తా, తప్పది. అలా అందరిని అవమానించకూడదు. అందరూ వేరు, నువ్వు వేరు. నువ్వు జనరల్గా మహిళలతోనే పోల్చుకోకూడదు. నువ్వు జనరల్గా మహిళలతోనే నువ్వు పోల్చుకోకూడదు. ఇంకా నాకు ysrcp పార్టీలో మహిళలు అంటే చాలామందికి నేను గౌరవిస్తా, ఒక్క రోజని తప్పితే. ఒక రోజా ఒక్కరితే, రోజాని మినహాయించి నేను ఎవరి గురించి పెద్దగా మాట్లాడిన సందర్భాలు, ఒకవేళ విడదల రజనీ గురించి మాట్లాడినా కానీ పద్ధతిగానే మాట్లాడే, ఎక్కడ కూడా ఒక పదం అటు ఇటు కూడా మాట్లాడాల. ఇక మిగతా ఏ మహిళా నాయకురాల గురించి మాట్లాడినా కానీ బాగానే మాట్లాడే. ఇవాళ కూడా మేము తానేటి వనిత గారిని, లేదంటే సుచరిత గారిని, లేదంటే పుష్ప శ్రీవాణి గారిని, లేదంటే ఉషా శ్రీచరణ్ గారిని మంత్రి ఆవిడ్ని, ఇంకా కొంతమంది మహిళా నాయకురాలు ఉన్నారు. వాళ్ళంటే ఇప్పటికి కూడా మా గౌరవమే. వాళ్ళ రాజకీయంగా విమర్శలు చేశారు కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు ఎవ్వరూ చేయలే. చేశారా? చెప్పు తెగేలా కొడతారు. అదే కానీ
అవన్నీ మచ్చలు కాదా?
చెప్పు తెగింది ఇప్పుడే చెప్పానా?
మీ అందరికీ ఒక న్యాయం, నాకు ఒక్కదానికి ఒక న్యాయమా?
కాదు.
ysrcp కార్యకర్తలు అందరినీ అడగండి, 10 మందిలో కనీసం 9 మంది అయినా శ్రీరెడ్డి ysrcp కోసం చాలా కష్టపడిందని మాట్లాడతారు.
ఎక్కడ నేను అందుకే అంట, ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఒకరిని బూతులు తిట్టేస్తాను, లేదంటే అన్ని అమనా బూతులు ఈయన అమనా బూతులు తిట్టేస్తాను, పార్టీ కోసం కష్టపడ్డం కాదు. ముందు మీరంతా భ్రమలోంచి బయటికి రండి, ఇంక్లూడింగ్ నాతో సహా, మేము కూడా, నేను కూడా. ఇక్కడ సోషల్ మీడియాలో మనం ఎంత పెద్ద గొర్రెలు చేసుకున్నా పెద్ద మొగ్గుల్లో ఫీల్ అయిపోతే మనం తిరుపతిలో ఇంకొకడు ఉన్నాడు. నిజమైన అంటే నిజమైన కాదు, అసలైన హీరోలు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే జెండా పట్టుకొని తిరుగుతున్నారో వాళ్ళు అసలైన హీరోలు. పార్టీకి ప్రాణం పోసేది వాళ్ళే, పార్టీకి అండగా నిలబడేది వాళ్ళే, వాడు అసలైన హీరో. మందే ఉంది బొక్క, ఒక ఫోను, ఒక కెమెరా, ఒక సిస్టమ్ ఉంటే ఎన్ని మాటలన్నా మాట్లాడి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుని మనకు మనం జబ్బలు చర్చేసుకుంటే ఎన్న బొక్క ఉండదు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో కష్టపడేవాడు తెలుసుద్ది, జెండా పట్టుకొని తిరిగినోడు తెలుసుద్ది బాధ. మనం గొర్రెలు చేసుకుంటే ఇక్కడ అయిపోద్దా? పార్టీ వాయిస్ వినిపించడం వేరు, పార్టీ కష్టపడ్డమే నేను కాదన్నట్లా. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి? గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే జెండా పట్టుకొని తిరిగే కార్యకర్త ఉన్నాడో వాడికి ఇవ్వాలి. వాడు మెయిన్ మనకి, వాడు తోపు, వాడు అసలైన హీరో వాడు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ముందు వాళ్ళే. పార్టీ నాయకులను, ఎమ్మెల్యేలను, లేదంటే ఇంకోటని నేను అన్ను, ఫస్ట్ కార్యకర్త. జెండా పట్టుకుని మోసిన ప్రతి ఒక్కడు కూడా హీరోనే. వాళ్ళు కష్టం అంటే వాళ్ళదే, మంద కాదు ఇక్కడ. ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. కష్టం అంటే మాది, మేము వీడియోలు మాట్లాడేస్తున్నాం, మేము చించేసుకుంటున్నాము, మేము అంత కష్టపడ్డాం, మేము ఎంత కష్టపడ్డాం, ఇలాంటి డైలాగులు ఎవడో కొట్టొద్దు. నువ్వు కూడా కొట్టమాక, ఉన్న పేరు పోగొట్టుకోమాక. నేను కూడా ఎప్పుడు మాట్లాడుకున్నా అలాగా. మన రేంజ్లో మనం ఉంటే బాగుంటుంది. మనం అతిగా మాట్లాడుకోకూడదు. మనం ఏదో చేసాం కరెక్టే, నేను చేయలేదని చెప్పి అన్నట్లా. మన డబ్బా మనం కొట్టుకుంటే బాగోదు. అర్థమైందిగా? ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకు. ysrcp పార్టీలో నిన్ను చేర్చుకోరు. నేను పొద్దున్న నుంచి చూస్తా ఉన్నా, ఒరే జగన్ నన్ను పార్టీలో చేర్చుకుంటావు చేర్చుకోవని చెప్పి మాట్లాడుతుంది. అంటే అలాంటి తమిళ వస్తున్నాయన్నమాట. నిన్ను జగన్మోహన్ రెడ్డి వేసేసి, నేను జగన్మోహన్ రెడ్డి కావాలంటే నేను జగన్మోహన్ రెడ్డి వేసేసి ఆ నెపం తెలుగుదేశం పార్టీ మీద కానీ తోసేస్తాడు. అది గుర్తుపెట్టుకో బాగా.